ఒక సంచలన వార్త బయటకు వచ్చింది. అదేంటంటే ఇక్కడ ఏఐజీ హాస్పిటల్లో చేతులు ఎత్తేసారు. ఆయన్ని హుటాహుటిన ఒక ఎయిర్ అంబులెన్స్లో ఎయిర్ లిఫ్ట్ చేశారు ముంబైకి అనేది వార్త. నేను ప్రత్యేక ఫ్లైట్కి సంబంధించిన నోటీస్ కూడా చూశాను. దాని లిస్ట్ అంతా కూడా మొత్తం అందులో పది మంది ఉన్నారు ఆ ఫ్లైట్లో. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళింది. అది వచ్చి సాయి కన్స్ట్రక్షన్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళ వాళ్ళని ఆపరేటర్గా దాంట్లో చెప్తున్నారు. ఇద్దరు పైలట్లు ఉన్నారు, కెప్టెన్ అభిషేక్ రావు, కెప్టెన్ భార్గవ్ ఎర్రా, వీళ్ళిద్దరు దాంట్లో కెప్టెన్ ఉన్నారు. వీళ్ళిద్దరు కాకుండా Kodali Nani కావచ్చు, వాళ్ళ భార్య, వాళ్ళ బంధువులు, ఇద్దరు డాక్టర్లు, మొత్తంగా ఎనిమిది మంది దాంట్లో ఉన్నారన్నమాట. వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు అంటే ముంబైలో ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ అని వెరీ ఫేమస్, దానికి వెళ్ళారు. అక్కడ డాక్టర్ పాండా ఇతనికి సర్జరీ చేయబోతున్నాడు అని చెప్తున్నారు. డాక్టర్ డాక్టర్ పండా ఆయన పేరు. డాక్టర్ పండా ఎవరంటే గతంలో మన్మోహన్ సింగ్కి హార్ట్ సర్జరీ చేశాడు. దాని తర్వాత లాలూ ప్రసాద్ లాంటి వాళ్ళకి కూడా ఆయన చేశాడు. ఆయన వెరీ పాపులర్. సో అందుకని ఆయన అక్కడైతే చేయగలరు, అక్కడ దీనికి కరెక్ట్గా ఎక్విప్మెంట్ ఉందని చెప్తున్నారు. అసలు ఏంటి ప్రాబ్లం ఈయనకి అనుకున్నప్పుడు బిగినింగ్లో ఈయన చేరినప్పుడు ఈయనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, జీర్ణకోశ సమస్యలు ఉన్నాయని చెప్పి ఏఐజీలో చేరాడు. ఏ ఏషియన్ గ్యాస్ట్రో ఎంట్రాలజీకి సంబంధించిన సంస్థ అది. సో దాంట్లో చేరాడు. దాని తర్వాత వాళ్ళు టెస్టులు చేసినప్పుడు ఇతనికి మొత్తం చేస్తారు కదా టెస్టులు అంతా చేసినప్పుడు ఇతనికి హార్ట్ ఇష్యూస్ ఉన్నాయి, హార్ట్లో మూడు వాల్వులు కంప్లీట్గా బ్లాక్ అయిపోయినాయి అనేది ఇక్కడ తేలినట్టుగా తెలుస్తుంది. దాని తర్వాత ఏఐజీ వద్దు, స్టార్ హాస్పిటల్లో డాక్టర్ మన్నం గోపిచంద్, ఆయన ఫేమస్ కార్డియో థొరాసిక్ సర్జన్ ఆయన. సో ఆయన పద్మశ్రీ కూడా వచ్చింది. ఆయన దగ్గర చేయించుకుందామని అనుకున్నారని చెప్తున్నారు. కానీ ఇప్పుడు నిన్న వచ్చిన వార్త ఏంటంటే ఇక్కడ వద్దు, ఇక్కడ మీకు కష్టమవుతుంది, ఎందుకంటే దీనికి బైపాస్ మూడు వాల్యూలు ఇబ్బంది అయినాయి కాబట్టి దీనికి బైపాస్ సర్జరీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ ఆయనలో ఆయనకి వేరే వేరే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి బైపాస్ సర్జరీ కూడా సక్సెస్ అవుతుందా లేదో చెప్పలేము, ఇబ్బంది ఉంది. ఇక్కడ కంటే కూడా మీరు ముంబై వెళ్తే బెటర్ అని చెప్పి ఇక్కడ డాక్టర్లు చెప్పినట్టుగా చెప్తున్నారు. అందుకని ఆ డాక్టర్ల వాళ్ళు కూడా ఇద్దరు ఈయనతో కూడా వెళ్తున్నారు ముంబైకి అని చెప్తున్నారు. సో ఇది అంటే బేసిక్గా ఏంటంటే ఆయనకి మూడు వాల్వులు బ్లాక్ అయిపోవడం అనేది ఇప్పుడు వినిపిస్తున్న వార్త. అది కొంత సివియర్ వ్యవహారమే, సర్జరీ రిస్క్తో కూడుకున్న, మామూలుగానే బైపాస్ సర్జరీలే కొద్దిగా రిస్క్ రిస్క్ ఉంటుంది, ఎందుకంటే అందరికీ అవి వర్కౌట్ అవ్వవు. కొంతమంది బైపాస్ సర్జరీ అయినా కూడా లాంగివిటీ ఉన్న సందర్భాలు ఉన్నాయి. కానీ అది మిగతా ఇవి కోఆపరేట్ చేయాలి బాడీలో. అది లేనప్పుడు ప్రాబ్లం అవుతుంది. లేదా మందులతోనే ఇది చేయించా అనేది కూడా ఒక ఆప్షన్గా చూస్తున్నారని కూడా చెప్తున్నారు. ఏదేమైనా ఇక్కడ ఇటు ఏఐజీలో కానీ స్టార్లో, అంటే నేను పబ్లిక్గా మీడియాలో వచ్చిన వార్తలు చెప్తున్నాను, కుదరకుండా హైదరాబాద్లో ఇంత ఫెసిలిటీస్ ఉన్నా కూడా ముంబై ఎందుకు వెళ్ళారు అనేది ఇప్పుడు అందరికీ డౌట్. అందుకని తెలుగుదేశం మీడియా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇదంతా డ్రామా, ఇతను అరెస్ట్ చేయబోతున్నారు అనేది తనకి కొంతమంది ఇతని గూఢాచారులు ఉన్నారు అక్కడ గవర్నమెంట్లో, వాళ్ళు ఇతనికి ఒప్పందించారు. దాంతో ఇతను హాస్పిటల్లో చేరాడు. హాస్పిటల్లో చేరినప్పుడు వాళ్ళు అక్కడ నుంచి ప్రభుత్వం పోలీస్ అధికారులు ఇక్కడ హాస్పిటల్ డాక్టర్లతో మాట్లాడుతున్నారు. వీళ్ళు ఇప్పుడు దొంగ సర్టిఫికేట్ ఇవ్వడానికి లేదు కాబట్టి వీళ్ళు ఇతనికి హార్ట్ ప్రాబ్లం ఏం లేదు, అరెస్ట్ చేయాలంటే చేయించ చేసుకోవచ్చు అని కానీ వీళ్ళు చెప్పేస్తే వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. అందుకని తను ఒక డ్రామా ఆడి ముంబైకి అర్జెన్సీ అని చెప్పి ముంబైకి వెళ్ళిపోయాడు. ముంబైలో నుంచి పట్టుకురావడం కష్టం కాబట్టి ముంబైకి వెళ్ళిపోయాడు అనేది ఒక కథనం.